హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో కమ్మని నేతి బొబ్బట్లు చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. పోలేలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టం కదా. చేసుకోవడమే కొంచెం కష్టంగా అనుకుంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈజీ పద్ధతిలో మనం తాల్చే పని లేకుండా, చేయితో ఒత్తే పని లేకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయి. నెయ్యితో చేసేటివి మనకు రెండు మూడు రోజులైనా నిల్వ ఉంటాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి, లేట్ చేయకుండా చూసేయండి. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లోకి ఏదైనా ఒక గిన్నె కానీ గ్లాస్ కానీ కొలతతో పప్పు తీసుకోండి. శనగపప్పు తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి పప్పు మునిగే వరకు కొంచెం పైకి నీళ్లు పోసుకొని కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక గంట సేపు పక్కన పెట్టి తర్వాత స్టవ్ పైన పెట్టుకోవాలి. మీరు నానబెట్టుకున్నారనుకోండి ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఒకవేళ అప్పుడే పెట్టుకున్నారనుకోండి మూడు విజిల్స్ రావాలి మీడియం ఫ్లేమ్లో. నేను ఇక్కడ అది పక్కన పెట్టేసుకొని పప్పును స్టవ్ పైన పెట్టేసుకున్నానండి. వన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఏ గ్లాస్తో పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు పిండి తీసుకుంటున్నాను. ఇది గోధుమ పిండి అండి. మనం పూరి పిండి అంటే ఇస్తారు షాప్లో. ఆ పిండితో చేసుకుంటే మనకు ఈ భక్షాలు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి వేసి పిండికంతా బాగా పట్టించాలి. పట్టించాక ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకొని పిండిని మనము పోలేలకు కలుపుకుంటాం కదా లూజుగా, కొంచెం ఈ విధంగా కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉండాలండి పిండి. పిండిని ఇలా కలుపుకున్నాక తడారిపోకుండా మీరు కావాలంటే పైన నెయ్యి అప్లై చేసేసి మూత పెట్టేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మనం పప్పు నానబెట్టుకున్నప్పుడే ఇలా పిండిని కలుపుకున్నామంటే పిండి బాగా నాని మనకు చేసేటప్పుడు చాలా ఈజీగా వస్తాయి. నేను ఇక్కడ ఒక గంట సేపు నానబెట్టి పెట్టుకున్నాను కాబట్టి రెండు విజిల్లకే స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా విజిల్ పోయాక చూపిస్తున్నాను చూడండి. పప్పు మనకు బాగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడకాలి. వేడిగా ఉంది కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోంచి వాటర్ తీసేసుకోవడం కోసం ఒక గిన్నెలో ఇలా స్ట్రెయినర్ పెట్టేసుకొని పప్పును దాంట్లోకి వేసేసుకోవాలి. ఇలా పప్పును వేసుకున్నాక వాటర్ కంప్లీట్గా పోయే వరకు దాంట్లోనే పెట్టేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత కొద్దిగా వాటర్ అంతా పోయాక చూపిస్తున్నాను చూడండి. ఇలా వాటర్ అంతా కిందికి వచ్చేసాయి కదా, దీన్ని ఒక వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. ఎందుకంటే మనకు పప్పు చల్లారితేనే గ్రైండ్ చేసుకోగలుగుతాం కాబట్టి ఇలా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా కట్టు వచ్చింది కదా, ఈ కట్టుతో కట్టుచారు చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కావాలి అంటే మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. కావాలంటే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను చూడండి. ఇప్పుడు ఈ పప్పును కొంచెం కొంచెంగా పూర్తిగా చల్లారిపోయిందనమాట. పప్పు చల్లారినాక మాత్రమే మనం మిక్సీ పట్టుకోవాలి, లేదంటే మనకి ఇది పర్ఫెక్ట్గా మెత్తగా అవ్వదనమాట. ఇలా చల్లారినాక ఒక సగం వరకు వేసుకున్నాను, మరి ఎక్కువ వేయొద్దండి, కొంచెం వేసుకొని ఒక టీ స్పూన్ సోంపు, ఒక నాలుగు ఇలాచీలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర ఇలాచీ పొడి కనుక ఉన్నట్టయితే ఇలా ఇలాచీలు వేసుకోకుండా పొడి వేసుకున్నా పర్వాలేదు.
ఇలా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. మిగతాది కూడా సేమ్ అలానే గ్రైండ్ చేసుకొని వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఒక గిన్నెలోకి వేసుకొని ఇది రెడీ అయిపోయిందిగా దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకొని, నేను నాన్ స్టిక్లో చేస్తున్నాను, మీరు స్టీల్ అయినా పర్వాలేదు కానీ అడుగు మాత్రం మందంగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి ఏ గ్లాస్తో పప్పు పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో నిండుగా కాకుండా కొంచెం తక్కువగా బెల్లం తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ పంచదారతో చేయాలనుకుంటే కూడా సేమ్ ఇలానే తీసుకోవాలండి. పెద్ద సగం గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. దీంట్లో కొంచెం నీళ్లు పోసి బెల్లం అంతా కరిగేలాగా ఇలా కరిగించుకోవాలి. మీకు అందులో డస్ట్ కనుక ఉన్నట్టయితే వడగట్టేసి తీసేసుకోండి. నాకు ఇక్కడ లేదు కాబట్టి ఇలా కలిసాక ఇప్పుడు దీంట్లోకి మనం గ్రైండ్ చేసుకుంది మొత్తం వేసి కలుపుకున్నాను. అది కొంచెం వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఇలా మొత్తం వేసేసుకొని కలుపుతుండగానే మనకి ఇలా గట్టిగా అయిపోతుంది. పాకంలో మనం గ్రైండ్ చేసుకున్న పప్పు మొత్తం వేసుకున్నాక ఇలా కలుపుకున్నాక ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండగానే మనకు పూర్తిగా దగ్గర పడిపోతుంది. మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా. చూడండి, ఇలా దగ్గర పడ్డాక ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంటే మనం ఇలా ముద్ద కట్టి చూస్తే తెలిసిపోతుంది. పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది పూర్ణం అనేది. చూడండి, రెడీ అయిపోయింది కదా పూర్ణం. ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు ఇలా కలిపేసుకొని ఇలా ప్యాన్ నుంచి చూస్తుంటే తెలిసిపోతుంది కదా సపరేట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అందులోనే ఉంచామనుకోండి అడుగుకు మాడిపోతుంది కాబట్టి ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని ఇది కంప్లీట్గా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. చల్లారినాకనే మనము ప్రిపేర్ చేసుకోవాలి పోలల్ని. ఇప్పుడు పిండి నానబెట్టుకున్నాం కదా, గిన్నె తీసుకొని పిండిని ఒక రెండు నుంచి ఐదు నిమిషాల పాటు బాగా నీట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం చేస్తే బొబ్బట్లు అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. సాగడం కూడా ఈజీగా సాగుతాయి కాబట్టి ఈ విధంగా చేసుకోవాలి. చెయ్యికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఈ విధంగా చేసుకొని ఇలా మనం కావాల్సిన సైజులో ముద్దను తీసుకొని రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. నేను ఇక్కడ ముందుగా ఒక ఐదు ముద్దలు అయితే చేసి పెట్టుకుంటున్నానండి. ఇలా రౌండ్గా చేసి పెట్టేసుకోవాలి. మరీ పెద్ద సైజు కావాలంటే పెద్దగా చేసుకోండి, చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోండి. నేనైతే మీడియంగా చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా చేసుకుంటున్నాను. ఇలా ఐదు రెడీ చేసి పెట్టేసుకున్నాక ఇప్పుడు దీనిపైన తడారిపోకుండా మూత పెట్టేసుకొని నెక్స్ట్ పూర్ణంని కూడా ఐదు ఉండలుగా చేసుకోవాలి. ఇది కూడా చల్లారిపోయింది కాబట్టి ఇప్పుడు సేమ్ మనం పిండి ఎంత తీసుకున్నామో సేమ్ సైజులో వీటిని కూడా అదే సైజులో తీసుకోవాలి. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. హైప్ ఇవ్వడం కూడా అస్సలు మర్చిపోవద్దండి, హైప్ కూడా ఇవ్వండి. ఇలా వీటిని కూడా ఒక ఐదు ఉండలుగా చేసేసుకున్నాను. ఇలా అవి ఐదు ఇవి ఐదు చేసుకొని ఇప్పుడు మీకు పోలేలు ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. తాల్చే పని లేదండి, ఒత్తే పని లేదు. జస్ట్ పూరి ప్రెస్ ఉంటుంది కదా, పూరి పూరి ప్రెస్తో కూడా మనము పోలేల్ని ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా డ్రెస్ కవర్ ఉంటుంది కదా, అది కట్ చేసుకొని రెండు వైపులా నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకొని ఫస్ట్గా పిండి ముద్దను తీసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పిండి ముద్దను తీసుకొని ఇలా చేయి పైన పెట్టేసుకొని ఇలా ఒత్తుకోవాలి.
వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఒత్తేసుకోవాలి. కొంచెం వెడల్పుగా ఒత్తుకొని ఇప్పుడు దీంట్లో పూర్ణంని పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఎక్కడ బయటికి అనేది రాకుండా బాగా ఇలా దగ్గరగా అన్ని ఫిల్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు పూర్ణంని లోపలికి ఒత్తుకుంటూ పిండిని మాత్రం పైకి తీసుకోవాలి. ఇలా చేసేసుకొని ఇప్పుడు పేపర్ మీద మనం ఆల్రెడీ నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, ఆ పేపర్ మీద పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ హెల్దీగా గోధుమ పిండితో చేస్తున్నానండి. మీరు కావాలంటే మైదా పిండితో అయినా చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్ మైదా పిండితో అయినా చేసుకోవచ్చు. సగం గోధుమ పిండి సగం మైదా పిండితో చేసుకున్నా కూడా పర్వాలేదు. నేను ఇక్కడ గోధుమ పిండితో చేశాను కాబట్టి పైన కొంచెం పగుల్లాగా వచ్చి పూర్ణం బయటికి వచ్చేటట్టు కనిపిస్తుందండి. మీరు ఒకవేళ మైదా పిండితో చేశారంటే అస్సలు అలా రానే రాదు. పైన కొంచెం నెయ్యి అప్లై చేసుకొని జస్ట్ ఇలా మనం పూరీలు ఎలా ఒత్తుకుంటామో అలా ఒత్తేస్తే చూడండి ఎంత ఈజీగా వచ్చిందో. పది నిమిషాల్లో ఇరవై బొబ్బట్లు చేయొచ్చండి. ఇలా ప్రెస్ చేసుకుంటూ చేసామంటే చాలా సింపుల్గా అయిపోతుంది. టైం తక్కువ, పండగలప్పుడు హడావిడి లేకుండా తక్కువ టైంలో ఈజీగా అయిపోయే ప్రాసెస్ అనమాట. ఒక్కసారి ఇలా పూరి ప్రెస్తో ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇవి నేతి బొబ్బట్లు కాబట్టి నేను మొత్తం నెయ్యితోనే చేస్తున్నానండి. మీరు కావాలంటే ఆయిల్ అయినా వాడుకోవచ్చు. సగం ఆయిల్ సగం నెయ్యి కూడా వాడుకోవచ్చు. ఇలా వేసేసుకొని ఒకవైపు బాగా కాల్చినాక రెండో వైపు వేసుకొని నెయ్యి అప్లై చేసుకోవాలండి. ఇలా నెయ్యి అప్లై చేసుకొని రెండు వైపులా ఈవెన్గా కాల్చుకున్నాక పెనం పై నుంచి తీసేసుకోవడమే. చూడండి ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో. చాలా సాఫ్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇలానే మిగతావి కూడా సేమ్ ఇలా ప్రెస్ చేసుకుంటూ అలా వేసేసుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్గా సింపుల్ పద్ధతిలో అయిపోతాయి. కొత్తగా చేసే వాళ్ళు కూడా ఇలా చేశారంటే ఎన్నైనా చేయగలుగుతారండి. అసలు చేయడానికి విసుగు అనేది రాదు, అంత ఈజీగా అయిపోతాయి. కాబట్టి తప్పకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. కాకపోతే ఇక్కడ పెద్దగా చేసే వాళ్ళకి మాత్రం పెద్ద సైజులో రావండి. మనకు పూరి ప్రెస్ ఎంత సైజు ఉంటుందో అంతే వస్తాయి. కానీ చాలా బాగుంటాయి, సింపుల్గా అయిపోతాయి. పండగలప్పుడు హడావిడి లేకుండా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరాయి అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ ఇవ్వడం కూడా అస్సలు మర్చిపోకండి, తప్పకుండా హైప్ ఇవ్వండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ.